అందరికీ షాలోం, ప్రైజ్ the lord. అరుణోదయ స్తుతి అభిషేక ఆరాధన నేటి దిన వాగ్దానము ఎఫెసీ 5వ అధ్యాయము 14వ వచనము. అందుచేత నిద్రించుచున్న నీవు మేల్కొని మృతుల్లో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు. ఈ వాక్యాన్ని మనం పరిశీలించినట్లయితే, నిద్రించుచున్న నీవు మేల్కొని మృతులలో నుండి లెమ్ము. మన ఆత్మీయ స్థితి ఏ విధంగా ఉన్నది? మన ఆత్మీయ స్థితి నిద్రించుచున్న స్థితిలో ఉన్నట్లయితే మనము మేల్కొని ఉన్నను ఆత్మీయంగా మృతులతో సమానమే. కాబట్టి మన ఆత్మీయ స్థితి ఏ విధంగా ఉన్నదో ఈ ఉదయకాలము మనల్ని మనము ఆత్మ పరిశీలన చేసుకుందాం. నిద్రించుచున్న మన ఆత్మీయ స్థితిని మేల్కొల్పినప్పుడు క్రీస్తు మన మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు. మన జీవితాల మీద, మన పరిస్థితుల మీద, మన పనుల మీద, మన కుటుంబాల మీద క్రీస్తు వెలుగు ప్రకాశించినప్పుడు అపవాదికి ఎలాంటి చోటు ఉండదు. కాబట్టి ఈ ఉదయకాలము మన ఆత్మీయ స్థితి ఏ విధంగా ఉన్నదో పరిశీలన చేసుకుందాం. ఒకవేళ నిద్రించుచున్న స్థితిలో ఉన్నట్లయితే మేల్కొలిపి క్రీస్తు వెలుగులో మనం నడుస్తూ అనేకులను ఆ వెలుగులో నడిపించడానికి మనము ప్రయాసపడదాము. ఈ వాక్యం ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని దేవుడు ఈ దిన దీవెనలతో ఆశీర్వాదములతో నింపునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాము. సర్వోన్నతుడైన తండ్రి, సర్వశక్తివంతుడా నాయన, మీ ఘనమైన శక్తి కలిగిన నామమునకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. రాత్రంతా నాయన మమ్మల్ని కాచి కాపాడిన గొప్ప తండ్రి మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలము నా ప్రభు నాయన, ఈ అరుణోదయమున నా తండ్రి మీ సన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించడానికి మాకు ఇచ్చినటువంటి మరొక నూతన దినాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము. అనుదినం ఆయనకు నూతనముగా వాత్సల్యత పుట్టుచున్నదనే వాగ్దానాన్ని బట్టి నా దేవ నూతన వాత్సల్యముతో నా తండ్రి మమ్మందరినీ, ఈరోజు వాక్యం విన్న ప్రతి ఒక్కరిని మమ్మందరినీ తండ్రి ఈ దిన దీవెనలతో ఆశీర్వాదములతో నింపమని తండ్రి మీరే సర్వఘనత మహిమ ప్రభావాలు పొందమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. Amen, amen, amen. God bless you all.